tirumala లోని శ్రీ వెంకటేశ్వర స్వామి గర్భగుడి గురించి మీరు ఎన్నోసార్లు విన్నారు. కానీ ఆ గర్భగుడిలో దాగి ఉన్న రహస్యాలు మీకు తెలుసా? ఈ రోజు మనం ఆ అద్భుతాలను తెలుసుకుందాం. మీరు భక్తి, విజ్ఞానం మరియు ఆధ్యాత్మిక రహస్యాలను ప్రేమించేవారైతే మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేసి వీడియో పెట్టిన వెంటనే ముందుగా తెలుసుకోండి. ఇప్పుడు tirumala రహస్యాలలోకి ప్రవేశిద్దాం. 1. వెంకటేశ్వరుడి విగ్రహం వెనుక రహస్య ద్వారం. tirumala లోని గర్భగుడిలో వెంకటేశ్వర స్వామి విగ్రహం వెనుక ఉన్న రహస్య ద్వారాన్ని బంగారు వాకిలి అంటారు. ఇది సాధారణ భక్తులకు అందుబాటులో ఉండదు. శాస్త్రీయంగా దీనిని విశ్లేషించినా ఏదో ఒక ఆధ్యాత్మిక శక్తి ఆ ద్వారాన్ని రక్షిస్తుందనే నమ్మకం ఉంది. 2. స్వామివారి నెత్తిపై ఉన్న నెరలు. వెంకటేశ్వర స్వామి విగ్రహంపై ఉన్న జుట్టును వైద్యపరంగా విశ్లేషించినా ఎలా వచ్చింది అని ఇప్పటికీ సమాధానం లేదు. ఇది బాలాజీ మునుపటి అవతారం వలె భావిస్తారు. 3. స్వామివారి వెంట్రుకలు ఎప్పటికీ పెరగవు. వెంకటేశ్వరునికి నిత్యంగా కొత్త జడలు, నెత్తిన వెంట్రుకలు అలంకరిస్తారు. కాని అవి ఎప్పటికీ పెరగవు, ఏ దెబ్బ కూడా పడదు. ఇది ఇప్పటికీ ఒక మిస్టరీ. శిల్పకళలో ఇది సాధ్యమేనా? లేదా ఇది వాస్తవంగా స్వామివారి అవతారాన్ని గుర్తుచేసే సంకేతమా? భక్తులకి ఇది భగవత్ లీలగా అనిపిస్తుంది. ఇది ఓ అద్భుతమైన చర్యగా భావిస్తారు. 4. స్వామివారి పాదాల దగ్గర ఎరుపు గుర్తు. విగ్రహం పాదాల దగ్గర ఎరుపు రంగు ఉన్నట్టు కనిపిస్తుంది. ఇది వాస్తవంగా లక్ష్మీదేవి ఉండే సంకేతంగా చెప్పబడుతుంది. 5. తీర్థం చల్లగా ఉంటుందా? గర్భగుడిలో స్వామివారికి అభిషేకం చేసిన నీరు తిరిగి తీర్థంగా భక్తులకు ఇస్తారు. ఇది ఎప్పుడూ చల్లగా ఉండేలా కనిపిస్తుంది. కానీ లోపల ఇది వేడి నీరు. స్వామివారికి అభిషేకం వేడి నీటితో జరుగుతుంది. ఇది గర్భగుడిలోని ఒక అదృశ్య శక్తికి సూచనగా భావిస్తారు. 6. నిత్య అన్నదాన మహిమ. tirumala లో రోజు దాదాపు లక్షలాది మందికి అన్నదానం జరుగుతుంది. కానీ అన్నం ఎప్పటికీ తక్కువవదు. ఇది స్వామి అనుగ్రహం అని నమ్ముతారు. 7. స్వామివారి శబ్దం వినిపించే దివ్య రహస్యం. విగ్రహం వెనుక ఒక చెవి పెడితే సముద్ర శబ్దం లాంటి ఒక నాదం వినిపిస్తుంది. ఇది భగవంతుడి శక్తిని తెలియజేసే మరో రహస్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని మంచి విషయాల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేసి వీడియో పెట్టిన వెంటనే ముందుగా తెలుసుకోండి. నమస్కారం. మీ తెలుగు వెలుగు.